Win predictor cricket మ్యాచుల్లో మ్యాచ్ ఎవరి వైపు ఉంది, ఎవరికి విజయ అవకాశాలు ఉండే ఛాన్స్ ఎంత ఉందో చెప్పడానికి బ్రాడ్కాస్టర్స్ వేసే అంచనా అన్నమాట ఇది. అయితే ఇలాంటి అంచనాలు టీమిండియా పాకిస్తాన్ మ్యాచుల్లో పెట్టుకోకపోవడం బెటరు, ప్రత్యేకించి వరల్డ్ కప్ మ్యాచుల్లో. ఎందుకో తెలుసా? నిన్న పాకిస్తాన్తో మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన భారత్ 120 పరుగుల టార్గెట్ మాత్రమే ఇచ్చింది పాకిస్తాన్కి. పాకిస్తాన్ బ్యాటింగ్ దిగేటప్పటికి వాళ్ళ Win Predictor దాదాపుగా 85%, మనది కేవలం 15%. అది ఆ తర్వాత 8%కి పడిపోయింది కూడా. అంటే 92% ఈ మ్యాచ్ గెలవడానికి పాకిస్తాన్కే ఛాన్స్ ఉందని అర్థం. అలాంటి టైంలో వచ్చాడు జస్ప్రీత్ బుమ్రా. పరుగులు ఆపేయడమే కాదు, వికెట్లు టపాటపా లేపేస్తూ పాకిస్తాన్పై ప్రళయ తాండవమే చేశాడు. ఫలితంగా 8% విన్నింగ్ ఛాన్స్ ప్రిడిక్టర్ చూపించిన టీమిండియా అనూహ్య విజయాన్ని అందుకుంది. ఇది ఇప్పుడే కాదు, 2022లో జరిగిన T20 world కప్లోనూ అంతే. పాకిస్తాన్ పెట్టిన టార్గెట్ను చేస్ చేసే క్రమంలో టీమిండియా వెంట వెంటనే వికెట్లు కోల్పోతే కింగ్ విరాట్ కోహ్లీ మాత్రం చిరుత పులిలా వేటాడాడు పాకిస్తాన్ బౌలర్లని. అప్పుడు కూడా అంతే, భారత్కి విన్ ప్రిడిక్షన్ కేవలం 15%, పాకిస్తాన్కి 85% ఉంటే విరాట్ కోహ్లీ బీభత్సానికి మ్యాచ్ భారతే గెలుచుకుంది. సో ఈ రెండు విజయాలు చూసిన తర్వాత ఫ్యాన్స్ కూడా అదే అంటున్నారు, విన్ పర్సంటేజు పర్సెంటా అర పర్సెంటా కాదన్నయ్య, పాకిస్తాన్తో మ్యాచ్ అయితే చాలు నీ ప్రెడిక్టర్ని పిండేస్తాం, క్రష్ చేస్తాం, భారత్దే పక్కా విక్టరీ అని ఫన్నీగా కామెంట్స్ కూడా పెడుతున్నారు.